టెక్నాలజీ యుగంలో ఇంటర్నెట్ అందరికీ అందుబాటులోకి వచ్చింది. దీంతో ప్రపంచం నలుమూలల్లో ఎక్కడా ఎలాంటి సంఘటన జరిగినా క్షణాల్లో ప్రజలకు చేరుతుంది. ఒక్క మొబైల్ దేశాన్ని అరచేతిలో చూపిస్తోంది. తాజాగా ఓ వ్యక్తి టెక్నాలజీని ఉపయోగించి రైతులకు ఉపయోగపడే ఓ పరికరాన్ని తయారు చేశాడు. ఇలాంటి జుగాడ్లు తయారు చేయటం భారతీయులకే సాధ్యం. నిజానికి వీరు ఎలాంటి డిగ్రీలు లేని శాస్త్రవేత్తలని చెప్పవచ్చు. కొందరు వ్యక్తులు తమ తెలివితేటలు ఉపయోగించి చేసే పనులు చాలా మందిని బాగా ఆకర్షిస్తుంటాయి. ఇప్పటికే అలాంటి ఎన్నో జుగాడ్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తాజాగా అలాంటిదే మరో వీడియో నెట్టింట హల్చల్ చేస్తోంది. గ్రామాల్లో రైతులు పశువుల దానా కోసం గడ్డిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇతర పదార్థాలతో కలిపి పశువులకు ఆహారంగా పెడతారు. ఈ గడ్డిని వారు ఎంతో శ్రమకోర్చి కత్తితో చిన్న చిన్న ముక్కలుగా నరుకుతారు. వీరి శ్రమను తగ్గించేందుకు ఓ వ్యక్తి చేసిన ఉపాయం అందర్నీ ఆకట్టుకుంటోంది. అతను ఏం చేశాడంటే పదునైన బ్లేడ్లు కలిగిన ఓ చక్రాన్ని తీసుకుని దానిని ఓ టైర్లో అమర్చాడు. ఆ టైర్లో కొంత భాగాన్ని కట్ చేసి చక్రాన్ని అమర్చాడు. ఇప్పుడు ఆ చక్రానికి ఒక మోటార్ అమర్చాడు. దీనిని ఒక స్టాండ్ పైన అమర్చి ఈ పెద్ద చక్రానికి ఆపోజిట్లో మరో చిన్న చక్రాన్ని ఏర్పాటు చేశాడు. ఈ రెండింటినీ కలుపుతూ ఓ బెల్ట్ అమర్చాడు. అలా ఓ కట్టర్ని తయారు చేశాడు. స్విచ్ వేయగానే చక్రం తిరుగుతోంది. చక్రం అలా తిరుగుతున్నప్పుడు రైతు గడ్డిని కొంచెం కొంచెం తీసుకుని ఆ కట్టర్ దగ్గర పెట్టగానే చిన్న చిన్న ముక్కలుగా గడ్డి సులభంగా కట్ అయిపోయింది. ఈ అద్భుత ఆవిష్కరణ ఇప్పుడు నెట్టింట చేరి వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఐడియా అదిరింది అని కొందరు కామెంట్ చేయగా, ఇది నిజంగా మంచి టెక్నాలజీ అని కొందరు, ఇదికదా టెక్నాలజీ అంటే అని మరికొందరు అంటూ కామెంట్లు చేశారు.